Hi guys, welcome back to my channel. Welcome back to one more daily vlog. మొన్న మనం ఫ్రైడే రోజు మామిడికాయ పచ్చడి అయితే పెట్టాం కదా, సో అది నేను కంటిన్యూషన్గా ఉంటుందని చెప్పేసి మీతో షేర్ చేస్తున్నాను. సో ఇక్కడ కొంచెం సాల్ట్ అయితే తక్కువైంది, కొంచెం కాదు ఓ మాదిరిగా సాల్ట్ తక్కువైంది. అదంతా వేసిన తర్వాత ఆఫ్టర్ త్రీ డేస్ అంటే ఈరోజు సండే రోజు నేను ఓపెన్ చేశాను అనమాట. సో మంచిగా మంచి అసలు ఓపెన్ చేస్తేనే మంచి స్మెల్ అయితే వస్తుంది. చూస్తేనే ఎంతమందికి ఇష్టం చెప్పండి ఆవకాయ పచ్చడి, చూస్తేనే నోరూరుతుంది కదా. సో ఇదైతే మంచిగా సాల్ట్ అన్నీ వేసేసి మళ్ళీ మూత పెట్టేస్తున్నాను అనమాట, బాగా మగ్గుతుందని చెప్పేసి. అండ్ నేను ఇది మీకు సాటర్డే రోజు నేను షేర్ చేస్తున్నాను కదా, ఇంకా నేను మధ్యలో ఏం బ్లాగ్ అయితే షూట్ చేయలేదండి. సో సాటర్డే రోజు ఈవినింగ్ నేను కాజు కర్రీ అయితే చేస్తున్నాను సింపుల్గా. దీంట్లో ఫ్రెష్ క్రీమ్ కూడా యాడ్ చేస్తారు, బట్ నేను అవన్నీ ఏం యాడ్ చేయలేదన్నమాట. అంటే మనకి పాల మీద మీగడ అవన్నీ తీసి వెన్నపూస ఉంటుంది కదా, అది యాడ్ చేసినా కూడా సరిపోతుంది. ఇంకా అవన్నీ ఎందుకులే అని చెప్పేసి నేను జస్ట్ అట్లా టమాటా, పచ్చిమిర్చి, గసాలా, ధనియాలు, కొబ్బరి ఏమి యాడ్ చేయలేదు. సో ఇవన్నీ వేసేసి మంచిగా మిక్సీ పట్టేసాను అనమాట. మిక్సీ పట్టి ఆ పేస్టే ఇంకా నైట్ టైం కదా కొంచెం హెవీగా ఉండొద్దు అని చెప్పేసి ఇంకా ఇట్లా మసాలాతో కర్రీ చేస్తున్నాను అనమాట. యాక్చువల్లీ పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు కదా, ఏదో ఒకటి మనకు అంటే డైలీ పప్పుచారు, పప్పు ఇట్లా కర్రీస్ ఏం నచ్చట్లేదంట. అందుకోసం ఇంకా కాజు బాదాం ఇవి ఏం చేస్తున్నా అంటే నానబెట్టక ముందే డైరెక్ట్ అట్లా తినేస్తున్నారు. సో ఓకే ఇంకా కాజు కర్రీ చేయమన్నారు కదా అని చెప్పేసి ఇట్లా చేస్తున్నా అనమాట. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి యాడ్ చేసాం కదా, కొంచెం కారం అనేది తక్కువ యాడ్ చేసుకోవాలి, స్పైసీ ఎక్కువ ఉన్నా కూడా తినరు కదా అందుకోసం. సో ఫైనల్గా అంటే నేను ఆల్రెడీ షార్ట్లో షేర్ చేస్తున్నాను కాబట్టి ఇక్కడ సింపుల్గా మీకు చూపిస్తున్నాను. సో కర్రీలో కొంచెం వాటర్ వేసిన తర్వాత దిల్దార్ మసాలా అండ్ కొంచెం కస్తూరి మెంతి వేసాను అనమాట ఫైనల్గా. సో ఇది బాగా ఉడికిన తర్వాత కస్తూరి మెంతి వేస్తే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది కర్రీలో. సో ఇదంతా ఒక ఫైవ్ మినిట్స్ అలా బాగా ఉడికిన తర్వాత దీంట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం, ఘీలో రోస్ట్ చేసుకోవాలండి. సో ఇంకా కొన్ని ఉండే పిల్లలు ఏం చేశారంటే ఫ్రై చేసి పెట్టినాం కదా, టేస్ట్ బాగుంటుంది. సో నాకు తెలియకుండా నీ పక్క కర్రీ చేసుకుంటూ వీడియో షూట్ చేస్తున్నాను, ఆ పక్క నుంచి పిల్లలు తీసుకొని పోయారనమాట. సో ఆ ఉన్న కాజు దీంట్లో వేసేసాను. కర్రీలో కంటే ఇట్లా ఫ్రై చేసి ఉప్పు కారం వేసుకొని తింటేనే నాకు చాలా ఇష్టము. సో ఇంకా దీనికి కాంబినేషన్ చపాతీ అయితే వేసాను అనమాట. అండ్ ఇది మార్నింగ్ అండి, సాటర్డే రోజు మార్నింగ్ మనకి శని త్రయోదశి వచ్చింది కదా. సో ఇక్కడ నేను ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వచ్చాను అనమాట. సో అక్కడ నేను వి అంటే మనకి శని త్రయోదశి రోజు నవగ్రహాల చుట్టూ తిరిగేసి ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకుంటే చాలా మంచిదని చెప్పేసి ఆ రోజు వచ్చాను. అండ్ ఇక్కడ ఏం జరుగుతుందంటే
ఏం చేస్తున్నారు? ఎందుకు?
ఆహా, వడ్లు తీస్తున్నారా?
విన్నారు కదా, అమ్మవారికి తలంబ్రాలు పోయడానికి అవి బియ్యం కావాలి కదా, అవి వడ్లలో నుంచి తీస్తున్నారంట. కానీ నేను ఇన్నిసార్లు టెంపుల్కి వచ్చానండి, శ్రీరామనవమికి కూడా వచ్చాను, కానీ ఇట్లా వడ్లలో నుంచి బియ్యం తీసి అట్లా దేవుడికి వాడతారని నాకు నిజంగా తెలీదు. ఈరోజు చూస్తున్నా, ఫస్ట్ టైం చూస్తున్నా. సో ఇట్లా దేవుడి కోసం శ్రీరామనవమి కోసం మొత్తం ఇప్పటి నుంచే స్టార్ట్ చేశారనమాట. అండ్ ఆ రోజు శని త్రయోదశి కదా, సో ఇక్కడ ఆంజనేయ స్వామికి మధ్యాహ్నం హారతి కోసం రెడీ చేస్తున్నారు అనమాట. లిటరల్లీ ఒక హాఫ్ అన్ అవర్ అయితే అక్కడ వెయిట్ చేసామండి. ఎందుకంటే ఆ మధ్యాహ్నం హారతి తీసుకుంటే చాలా మంచిది. అది నేను కూడా అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చాను అనమాట టెంపుల్కి. యాక్చువల్లీ నేను ఈవినింగ్ వెళ్దాంలే అని అనుకున్నాను, బట్ ఆఫ్టర్నూన్ టైము అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చి స్వామివారి దర్శనం చేసుకున్నాను. అప్పుడు నాకు రాసి పెట్టిందేమో రావాలి దర్శనం చేసుకోవాలని చెప్పేసి. ఇక్కడ అంటే ఆంజనేయ స్వామి టెంపుల్లోని ఇక్కడ నవగ్రహాలు ఉన్నాయన్నమాట. శనీశ్వరుడికి కొంచెం నువ్వులు నూనె అండ్ నువ్వులు, black blouse piece and black ఒత్తులు ఉంటాయి, దాంతో కూడా దీపం అట్లా వెలిగిస్తారనమాట. అండ్ అక్కడే పక్కనే ఈశ్వరుడు కూడా ఉన్నారండి. సో ఇక్కడ టెంపుల్లో అందరూ శ్రీరాముల వారు, ఈశ్వరుడు, నవగ్రహాలు, ఆంజనేయ స్వామి అన్నీ ఉన్నాయన్నమాట. సో ఇక్కడ అందరినీ దర్శనం చేసి వారికి మధ్యాహ్నం హారతి అయితే ఇస్తారు కదా, అక్కడ హారతి తీసుకున్నాను. అలంకరణలో ఎంత అసలు కన్నుల పండగగా ఉంది కదా చూడడానికి, నాకైతే చాలా అట్లే చూస్తూ ఉండిపోవాలనిపించింది. ఫుల్గా డెకరేషన్ చేశారు. అందులో సాటర్డే శని త్రయోదశి రెండు కలిసి రావడం, అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవడం, కొన్ని కొన్నిసార్లు అనుకోని జరుగుతుంటాయి చూడండి, అప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో అదండి, అలా దర్శనం చేసుకొని వచ్చేసాను అనమాట. అండ్ పిల్లలు ఇప్పుడు హాఫ్ డే స్కూల్స్ కదా, ఇంట్లో ఉంటే చదవరని చెప్పేసి ఇలా రీడింగ్ చేపించి స్కూల్కి వీడియో అయితే పంపించాలన్నమాట. అండ్ ఇది వచ్చేసి సండే రోజు అండి. అండ్ త్రీ డేస్ అయితే నేను వీడియో ఏం షూట్ చేయలేదు, అప్పుడు బిట్లు బిట్లుగా తీసాను అనమాట. సండే రోజు నేను ఇక్కడ బిర్యానీ అయితే తీసుకెళ్ళాను, కొంచెం పని ఉండి బయటకు వెళ్ళాను అనమాట నేను మా వారు. సో అక్కడ పని చూసుకొని వచ్చేసి వచ్చేటప్పుడు టూ ఓ క్లాక్ అయిపోయింది. వచ్చేటప్పుడు బిర్యానీ అయితే తీసుకొని వచ్చాను అనమాట.
Hi guys, welcome back to my channel, welcome back to one more daily vlog. Sound తగ్గిస్తావా? So ఈరోజు సండే. యాక్చువల్లీ నేను Sunday Saturday Sunday two days vlog అయితే నేను దీంట్లో కంటిన్యూ షేర్ చేస్తున్నాను అనమాట. సో నిన్న ఎడిట్ చేయడానికి నాకు వీలు పడలేదు. అండ్ ఇప్పుడు ఈవినింగ్ టైం వచ్చేసి క్వార్టర్ టు సెవెన్ అవుతుంది. సో ఇప్పుడైతే పాలు వచ్చాయి, పాలు కాస్తున్నాను అనమాట. అండ్ ఆఫ్టర్నూన్ వచ్చేటప్పుడు
ఈరోజు కొంచెం పని ఉండి బయటకు వెళ్ళామన్నమాట. సో పని ఉండి బయటకు వెళ్ళి వచ్చేటప్పుడు టూ ఓ క్లాక్ అయిపోయింది. సో వచ్చేటప్పుడు అయితే బిర్యానీ తీసుకుని వచ్చామన్నమాట. ఇంకా నైట్కి ఏం అవసరం లేదు. ఆఫ్టర్నూన్ అయితే తినేసాము, ఆఫ్టర్నూన్ తినేసాము. ఇంకా ఇప్పుడు ప్రస్తుతానికి ఉంది కాబట్టి నైట్ డిన్నర్లోకి ఏం అవసరం లేదు. జస్ట్ ఇప్పుడైతే కాఫీ కలుపుతున్నా, ఇప్పుడే పాలు వచ్చాయి కాబట్టి. అండ్ ఇప్పుడు నేను ఒక ఫేస్ ప్యాక్ పెట్టుకుందామని అనుకుంటున్నాను. సో ఆ ఫేస్ ప్యాక్ మంచిగా ఇప్పుడు మనం ఎండకు తిరుగుతున్నాం కదా, సో ఎండకు తిరిగేటప్పుడు కొంచెం ఫేస్, హ్యాండ్స్ ఇట్లా నెక్ పైన అంతా ట్యాన్ అయి ఉంటుంది కాబట్టి మీకు కనిపించట్లేదు అనుకుంటా, ఇదంతా నాకు బ్లాకిష్ అయిపోయింది. సో ట్యాన్ అయి ఉంటుంది కాబట్టి ఒక మంచి ఫేస్ ప్యాక్ అయితే చూపిస్తాను. ఈలోపు మనం పాలు అయితే కాగేస్తాయి, ఆలోపు మనం ఫేస్ వాష్ చేసుకొని చేసుకొని ప్యాక్ అయితే పెట్టేసుకుందాం. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఎలా వాడాలి ఏంటి అనేది నేను మీతో షేర్ చేస్తాను. సో ప్రస్తుతానికైతే పాలు కాగుతున్నాయి, మనం వెళ్ళి ఫేస్ ప్యాక్ పెట్టుకొని వచ్చేద్దాం.
ఎక్కువ శాతం మనకి ఫేస్ మీద, హ్యాండ్స్ మీద ట్యాన్ ఉన్నప్పుడు కాఫీ పౌడర్ బాగా పనిచేస్తుంది. అండ్ ఇక్కడ హనీ తీసుకుంటున్నాను, half tablespoon coffee powder and కొంచెం హనీ అయితే తీసుకుంటున్నాను అనమాట. సో వీక్లీ ఒక టూ టైమ్స్ అన్నా పెట్టుకుంటే మనకి మంచి రిజల్ట్ అయితే వస్తుంది. హనీ అండ్ ముల్తానీ మట్టి, నేను ఫస్ట్ నుంచి కానీ ముల్తానీ మట్టినే, బంజారాస్ వాళ్ళది ముల్తానీ మట్టి. మీరు నా పాత వీడియోస్ చూస్తే కూడా నా నాకంటూ ఏమన్నా ఫేస్ రెమెడీస్ చెప్పానంటే ఎక్కువ శాతం అలవేరా అండ్ ముల్తానీ మట్టి ఇలాంటివి, బీట్రూట్, ఇలాంటి న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తోనే నేను ఫేస్ ప్యాక్ అట్లా పెట్టుకుంటాను అనమాట. అంటే హార్మ్ఫుల్ ఏం చెప్పను, సో నేను డైలీ యూస్ చేసేది చెప్తుంటాను. సో కొంచెం పెరుగు పెరుగు యాడ్ చేసుకుంటున్నా, ఫేస్కి కొంచెం చల్లగా ఉంటుంది కదా అందుకోసం. అండ్ ఫే ఇది బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది నాకు హ్యాండ్స్కి, నెక్కి, ఫేస్కి మొత్తం అప్లై చేసుకుంటాను అనమాట. సో ఇదంతా బాగా అంటే మనకి కాఫీ పౌడర్ మెల్ట్ అయిపోవాలి పూర్తిగా. సో అంతవరకు బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ ఫేస్ ప్యాక్ వచ్చేసి మనం ఇప్పుడు ఫేస్కి పెట్టేసుకుందాం. అండ్ అంటే ఇది ఒక టూ, మామూలుగా అయితే మనం ఫేస్ కోట్ పెట్టుకుంటే టూ మెంబర్స్కి అయితే మస్తుగా అవుతుంది అనమాట. ఒక టూ మెంబర్స్ మా బాగా పెట్టుకోవచ్చు. సో ఇట్లా బాగా ఫోమ్ వచ్చేంత వరకు బాగా మిక్స్ చేస్తే అన్ని ఇంగ్రీడియంట్స్ కలిసిపోతాయి అనమాట. అప్పుడప్పుడు ఇట్లా డ్రెస్ కూడా వేసుకుంటూ ఉండాలి, because మన ఫేస్కే కాదు డ్రెస్ కూడా అప్లై చేసుకుంటూ ఉండాలి. సో డ్రెస్ మీద పడిపోయింది అనమాట. ఎప్పుడైనా సరే మనం ఒక ఫేస్ ప్యాక్ పెట్టుకుంటున్నాము అంటే ఫేస్ ఫస్ట్ కూల్ వాటర్తో వాష్ చేసుకోవాలి. లేదంటే వెట్ క్లాత్ ఉంటుంది కదా, ఇట్లా tissue, wet wet tissue, so అలాంటి వాటితో ఫేస్ అనేది క్లీన్ చేసుకోవాలండి. ఎక్కువ ఎప్పుడైనా సరే మనం ఈవినింగ్ టైము ఫేస్ ప్యాక్ అట్లా పెట్టుకుంటే మంచి యూజ్ అయితే ఉంటుందన్నమాట. నేను ఈవెన్ పౌడర్ కూడా ఏం పూసుకోలేదు, జస్ట్ అట్లా ఫేస్ వాష్ చేసుకొని వచ్చానమాట. అండ్ ఇప్పుడు మనము టమాటాకి షుగర్ కూడా వేసి పెడతారు, బట్ మనకి ఇప్పుడు అంత అవసరం లేదు, జస్ట్ ట్యాన్ పోవడానికే కాబట్టి అదొకటైతే సరిపోతుంది. అండ్ నేను ఇక్కడ టిష్యూతో నీట్గా ఫేస్ అనేది క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట.
సో ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా మనము రెడీ చేసుకున్న ప్యాక్ అయితే ఇట్లా పెట్టేసుకోవాలి. అది ఫేస్ మీద పెట్టుకోగానే ఎంత చల్లగా అనిపించిందో, స్మెల్ కూడా చాలా బాగా అనిపించింది. మనం కాఫీ పౌడర్ యూజ్ చేసాం కదా. సో ఇలా ఫేస్కి పెట్టుకున్న తర్వాత మంచిగా మసాజ్ లాగా చేసుకోవాలి. ఫేస్కి లోపల పోర్స్ లోపలికి వెళ్ళాలి కాబట్టి మంచిగా ఇట్లా మసాజ్ అయితే చేసుకుంటూ ఉంటాను. అండ్ నేను ఇది కొత్తగా ఏం చెప్పట్లేదండి, నేను వాడేటి మటుకే చెప్తున్నాను. అండ్ ఈలోపు పాలు కాగాయి, ఇంకా మా వారు పాపం నేను ఎట్లా కాఫీ ఇస్తలేనని చెప్పేసి ఆయనే కాఫీ కలిపి ఇచ్చారనమాట. సో ఇక్కడ కాఫీ తర్వాత తాగొచ్చు, ఫస్ట్ ఫేస్ ప్యాక్ ముఖ్యం కాబట్టి ఫేస్కి ఇట్లా మాస్క్ వేసేసుకుంటున్నాను. సో ఫాస్ట్ ఫాస్ట్గా ఇట్లా వేసుకొని కాఫీ చల్లగా అయిపోతుంది కదా, ఫస్ట్ కాఫీ అయితే తాగేద్దాం. ఆఫ్టర్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఇట్లా పెట్టుకోవాలండి. డ్రై అంటే మనకి ఫేస్ మీద వేసుకున్న ప్యాక్ డ్రై అయిపోయేంత వరకు. మనకి కీరా దోశ ఉంటుంది, దోసకాయ ఉంటుంది కదా, అది స్లైస్ లాగా ఇట్లా కట్ చేసుకొని కళ్ళ మీద పెట్టుకోవాలి. సో అలా కళ్ళ మీద పెట్టుకొని ఫేస్కి అట్లా కూల్గా మాస్క్ ఒకటి పెట్టుకొని, I mean pack పెట్టుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అట్లా వదిలేసామనుకోండి, ఎంచక్క హాయిగా నిద్ర వచ్చేస్తుంది. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత డ్రై అయిపోతుంది. ఆ తర్వాత మనం కూల్ వాటర్తో, I mean మరీ కూల్ కాదు, నార్మల్ వాటర్తో ఫేస్ వాష్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ఒక టిష్యూ తీసుకొని వెట్ క్లాత్ తీసుకొని నేను ఇట్లా తీసేస్తున్నాను మాస్క్ అనేది. సో అట్లా లైట్గా వాటర్ అనేది స్ప్రింకిల్ చేసి తీసేసుకోవాలి. సో చూసారా ఫేస్ మీద స్టార్టింగ్కి ఇప్పటికి మనకి తేడా అనేది కనిపిస్తుంది. ఎప్పుడైనా సరే కాఫీ పౌడర్ మనం మీరు ఎప్పుడైనా యూజ్ చేసి చూడండి, అప్పుడే మనకి రిజల్ట్ అనేది తెలుస్తుంది. నా ఫేస్ మీద చూసారా ఎంత నీట్గా అయిపోయిందో కదా. సో ఎవ్రీ టైం కాకుండా వీక్లీ ఒక టూ టైమ్స్ అన్నా మీరు ఇట్లా ఫేస్ ప్యాక్ వేసుకుంటే ఫేస్ కూడా నీట్గా కనిపిస్తుంది కదా. సో నాకైతే ఇది రెగ్యులర్గా యూస్ చేస్తుంటాను, వర్కౌట్ అవుతుంది. అండ్ మీరు ఎవరైనా యూస్ చేసింటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను, నేను అంటే నేను చూపించిన ప్యాక్ ఒక్కరికన్నా యూస్ అవుతుంది కదా అని చెప్పేసి. నేను ఆల్రెడీ ఐస్ వాటర్ అయితే పెట్టుకున్నాను అనమాట. అంటే ఫ్రిడ్జ్లో కొన్ని వాటర్ అయితే పెట్టుకున్నాను. ఆ చల్లటి నీళ్ళతోనే ఇంకా సోప్ పెట్టలేదు, ఏం పెట్టలేదు, జస్ట్ అట్లా కూల్ వాటర్తో ఫేస్ వాష్ చేసుకున్నా అంతేనండి. ఇంకా ఏం యూజ్ చేయను నైట్ టైము. ఇంకా ఫేస్ వాష్ చేసుకుంటాను కదా అదే. ఇంకా నెక్స్ట్ డే మటుకు సోప్ పెడతాను అనమాట.
సో ఫేస్ ప్యాక్ ఎక్కువ శాతం నేను నైట్ టైమ్స్ పెట్టుకోవడానికి ట్రై చేస్తాను, because మనకి నైట్ టైమ్స్ పెట్టుకుంటే సోప్ ఏం యూజ్ చేయకూడదు. సో నేను కాఫీ పౌడరు, పెరుగు, కొంచెం ముల్తాని మట్టి, కొంచెం తేనె, ఈ ఫోర్ ఇంగ్రీడియంట్స్ వాడతాను అనమాట. మనము ఎక్కువ శాతం ఎండకు పోయినప్పుడు ఫేస్, హ్యాండ్స్, నెక్ ఇవి సన్కి ఎక్స్పోజ్ అవుతాయి కాబట్టి ఎక్కువ ట్యాన్ అక్కడే అవుతుంది. సో నేనేం చేస్తానంటే డైలీ కాకపోయినా వీక్లో టూ టైమ్స్ అయినా సరే ఇట్లా ఫేస్ మాస్క్ వే అంటే ఫేస్ ప్యాక్ వేసుకుంటూ ఉంటాను. అండ్ ఆల్సో మనం సన్ స్క్రీన్ లోషన్ ఖచ్చితంగా వాడాలి, ఎందుకంటే ఎండకు వెళ్ళినా వెళ్ళకున్నా మనం ఇంట్లో ఉన్నా సరే సన్ స్క్రీన్ లోషన్ సమ్మర్లో ఖచ్చితంగా వాడాలండి. లేదంటే మనకి ఇట్లా పిగ్మెంటేషన్ ఇట్లా వచ్చేస్తుంది అనమాట. సో ఆల్రెడీ నాకు ఇక్కడ ఉంది చూడండి పిగ్మెంటేషను. నాకు స్టార్టింగ్లో తెలియక నేను అట్లే సన్ అంటే ఎక్కువ శాతం ఎండకు తిరిగి వచ్చేసేది, అట్లే అట్లే ఉండేదాన్ని అనమాట.
దాంతోపాటు మనం face pack, sunscreen lotion వాడడమే కాకుండా మనం వాటర్ అనేది ఖచ్చితంగా ఎక్కువ తీసుకోవాలి. సో సమ్మర్లో ఇంకొంచెం ఎక్కువ తీసుకోవాలండి. వాటర్ ఎంత తీసుకుంటే అంత స్కిన్ అనేది మనకి గ్లోయిష్గా అనిపిస్తుంది. సో మనకి అంటే ఏ ప్రతిరోజు పెట్టుకున్నాం కదా రాలేదు అంటే ఫేస్ ప్యాక్ చేసుకున్నాం కదా మనకి స్కిన్ ట్యాన్ అనేది రిమూవ్ అవ్వలేదు అని అనుకోదండి. సో కంటిన్యూగా వాడుతూ ఉండండి, రిజల్ట్ అయితే కనిపిస్తుంది. సో నేనైతే ప్రతిసారి బయటకు వెళ్ళిన ప్రతిసారి నేను ఏదైతే వాడుతూ ఉంటాను. అండ్ నేను ఇది ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి అయితే వాడుతూ ఉన్నాను. ఇంతకు అంటే ఒక్కోసారి ఇట్లా వాడతాను, ఒక్కోసారి శనగపిండి అండ్ బియ్యం పిండి ఇవి రెండు మిక్స్ చేసుకొని పాలల్లో అట్లా అట్లా ఫేస్ ప్యాక్ పెడుతుంటాను. న్యాచురల్ ఇంగ్రీడియంట్సే నేను మోస్ట్లీ అవే వాడుతూ ఉంటానండి. బయట నేను కొనుక్కొచ్చుకొని చేసేదంటూ ఏం ఉండదు. సో ఒక్కోసారి night times aloe vera gel ఒకటి పూసేసుకుంటాను, ఖాళీ ప్లెయిన్ వాటర్తో అట్లా వాష్ చేసుకుంటాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్కి మనకి మంచిగా నీట్గా అయిపోతుంది అనమాట స్కిన్ అనేది. సో ఇలాంటి స్కిన్ టిప్స్ స్కిన్ టిప్స్ అనేది అంటే నాకు తెలిసిన ఫేస్ ప్యాక్స్ అనేది నేను మీతో షేర్ చేస్తున్నాను. అంటే నేను రెగ్యులర్గా యూస్ చేసేది మటుకు నేను మీతో షేర్ చేస్తున్నాను. మీకేమన్నా టిప్స్ తెలిసిండే నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, అవి కూడా యూస్ చేస్తాను, ఓకేనా. అండ్ నేను సన్ స్క్రీన్ లోషన్ కూడా మీరు సజెస్ట్ చేయండి ఏదైతే బాగుంటుంది అని చెప్పేసి. Because ఎక్కువ శాతం ఎండకు తిరుగుతాం కదండి, ఖచ్చితంగా లోషన్ అనేది మస్ట్ అండ్ షుడ్గా ఉండాల్సిందే, యూస్ చేయాల్సిందే. సో ఏది మంచిది అనేది మీరు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, నేను దాన్ని యూస్ చేస్తాను, ఓకేనా. సో అదండి ఫేస్ ప్యాక్ నచ్చిందా? నచ్చితే జెన్యున్గా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఎలా ఉంది అని చెప్పేసి. నచ్చితే నచ్చిందని, నచ్చకుంటే నచ్చలేదని చెప్పేసి, ఓకేనా. సో ఓకేనండి, ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు stay positive, stay healthy and be kind to everyone. Bye guys.